Chittoor update news కి స్వాగతం. కార్గిల్ విజయ దివస్ రజతోత్సవ శుభాకాంక్షలు. చిట్టి బాబు, బిజెపి సీనియర్ నాయకులు. కార్గిల్ యుద్ధంలో భారత్ పాకిస్తాన్ పై విజయం సాధించి నేటికి సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. ఈ యుద్ధంలో భారత సైన్యం ప్రదర్శించిన అసామాన్య ధైర్య సాహసాలు, శౌర్య ప్రతాపాలు గుర్తు చేసుకుంటూ వారి పట్ల మన కృతజ్ఞతను చాటుకోవడంతో పాటు సంఘీభావాన్ని తెలియజేయడానికి నేడు భారతీయ జనతా పార్టీ గుడిపాల మండలం కుప్పిగానిపల్లెలో కార్గిల్ విజయ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించింది. కార్గిల్ యుద్ధంపై ప్రజల్లో అవగాహన కల్పించడం, కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న విశ్రాంత సైనికులను గౌరవించడం జరిగింది.
మాతాకి జై. ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా గుడిపాల మండలం కుప్పిగానిపల్లి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ నిర్వహించుకోవడం జరిగింది. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి కుటుంబం నుంచి దేశ రక్షణలో భాగస్వాములైనటువంటి సైనికుల నుంచి హవల్దార్లు, ఆఫీసర్ల వరకు ప్రతి కుటుంబం నుంచి ఉన్నారు. ఈ గ్రామ ప్రత్యేకతను దృష్టిలో ఉంచుకొని ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ అనేటువంటి కార్యక్రమాన్ని వీరితో మనం నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నటువంటి శేషాద్రన్న గారు, సుబ్రహ్మణ్యన్న గారు వారి అనుభవాలంతా కూడా తెలియచేయడం అనేటువంటి జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి శాలువతో సన్మానం చేసి అక్కడ జరిగినటువంటి నేపథ్యంలో ఎన్ని బాధలు పడ్డారు దేశ రక్షణ కోసం అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి సంఘటనలు మనం విన్నట్లయితే బాగా ఎంత బాధలు పడ్డారు అనేటువంటిది మరొకసారి తెలిసింది. ఆ రోజు ప్రాణాలు కోల్పోయినటువంటి ఐదు వందల ఇరవై ఏడు సైనికులకు మనం సెల్యూట్ చేస్తూ వారి కుటుంబాలకు మన సానుభూతిని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మేము నిర్వహించుకోవడం జరిగింది. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై.